ఒక Telangana platform based gig works act పైన బిల్ మీద గత కొంతకాలంగా పనిచేస్తూ ఉన్నాము. ఒక డ్రాఫ్ట్ యాక్ట్ తయారు చేసి దాన్ని పబ్లిక్ డొమైన్లో ఉంచి పబ్లిక్ కన్సల్టేషన్స్ ఉంచడం జరిగింది. పబ్లిక్ నుంచి అంటే ఎన్జిఓస్, వెల్ఫేర్ యూనియన్స్, అట్లాగే మనకు ప్లాట్ఫామ్స్ అంటే కంపెనీస్ వాళ్ళ నుంచి సజెషన్స్ వచ్చాయి. అటువంటి సజెషన్స్ తీసుకొని వాటిని ఇన్కార్పొరేట్ చేసేదానికి కూడా ఆలోచించాము. అట్లాగే గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా వేసింది. కమిటీ కూడా సజెషన్స్ చూసింది. ఒక డ్రాఫ్ట్ యాక్ట్ తయారు చేశాము. ఆనరబుల్ మినిస్టర్ గారు Vivek Venkataswamy గారు చార్జ్ తీసుకున్న తర్వాత వీటికి సంబంధించి ఒక డిస్కషన్ జరిగింది. వారు కూడాను దీనిపైన చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ దీనికి సంబంధించి మళ్ళీ ఒకసారి ఒకసారి వినాలి గిగ్ వర్క్స్ యూనియన్స్ నుంచి, అట్లాగే ప్లాట్ఫామ్స్ అగ్రిగేటర్స్ నుంచి ఎటువంటి సజెషన్స్ ఉన్నాయి, వాళ్ళు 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 ఏమనుకుంటున్నారు దీని మీద ఒక ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాము. మొత్తం మీద కూడాను రెండు ఇరు వర్గాలకు సంబంధించినటువంటి మంచి యాక్ట్ని ఒకటి తీసుకురాబోతున్నాం తొందరలో. డ్రాఫ్ట్ బిల్ రెడీ అయింది. ఇది గిగ్ ఎకానమీ అనేది మన స్టేట్కి ఎంతో ఇంపార్టెంట్ ఉండే ఎకానమీ, కొత్తగా వస్తున్నటువంటి ధోరణిలో వచ్చినటువంటి ఎకానమీ ఇది. IT platforms base చేసుకొని వర్కర్స్ యొక్క బాగోగులు చూసుకుంటూ అట్లాగే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇది మనలాంటి అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో చాలా మెచ్యూర్గా మనం డీల్ చేయాల్సిన విషయం. దానికి సంబంధించి మినిస్టర్ గారు వారితో మాట్లాడారు. వాటికి సంబంధించి మినిస్టర్ గారు మీతో వారి అభిప్రాయాలు పంచుకున్న తర్వాత అట్లాగే యూనియన్స్ వాళ్ళు కూడాను చాలా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేసినటువంటి యాక్ట్ తీసుకున్నందుకు దీనికి సంబంధించి మినిస్టర్ గారు మీతో మాట్లాడతారు. Thanks.